ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 26వ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:19. ఈ రోజున తిథి కృష్ణపక్ష ద్వాదశి. ఈ కృష్ణపక్ష ద్వాదశి ఆదివారం రాత్రి 8:55 వరకు ఉంటుంది. ఈ రోజుకి అధిపతి ఆదిత్యుడు. ఈ రోజున మతపరమైన వేడుకలకి, ఆ గుడిలో దీపారాధన చేయడానికి, సాంప్రదాయ విధులకి చాలా వరకు అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈ జ్యేష్ఠ నక్షత్రం ఆదివారం ఉదయం 8:26 వరకు ఉంటుంది. ఈ జ్యేష్ఠ నక్షత్రం శుభ కార్యక్రమాలకి మంచిది కాదు. అయితే ఏదైనా పోటీలకి కానీ యుద్ధాలకి కానీ వెళ్ళడానికి చాలా వరకు అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మూలా నక్షత్రం వస్తుందన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు ఆదివారం తెల్లవారుజామున 4:39 నుంచి ఉదయం 6:20 వరకు కూడా అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియలు అనేవి శుభకాలంగా మనం పరిగణిస్తాం. ఈ అమృత గడియల కాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు. అలాగే ఈ రోజున రాహుకాలం సాయంత్రం 4:52 నుంచి సాయంత్రం 6:18 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ కాలంలో, రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మీకు చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం సాయంత్రం 4:46 నుంచి సాయంత్రం 5:32 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో మీరు ఖచ్చితంగా కూడా ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ, ఎలాంటి ప్రయాణాలు కూడా, ఎలాంటి పనులు కూడా చేపట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం సాయంత్రం 3:25 నుంచి సాయంత్రం 4:52 వరకు కూడా ఉంటుంది. ఈ గుళిక కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రయాణాలు చేయకపోవటం మంచిది. అలాగే గుళిక కాలం చేసే పనులు సత్ఫలితాలను ఇవ్వవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం 12:31 నుంచి మధ్యాహ్నం 1:58 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలం కూడా శుభకరమైన కాలం కాదు. అందువల్ల యమగండం కాలంలో చేసే ఎట్టి పరిస్థితుల్లో యమగండ కాలంలో ప్రయాణాలు కానీ ఇతర శుభ కార్యక్రమాలు కానీ మీరు ప్రారంభించకూడదు. అలాగే వర్జ్యం ఆదివారం రాత్రి 11 గంటల ఆదివారం రాత్రి 10:08 నుంచి రాత్రి 11:46 వరకు ఉంటుంది. ఈ వర్జ్యకాలం అనేది పూర్తిగా విడవదగిందిగా భావించాల్సిన అవసరం ఉంటుంది. ఈ వర్జ్యకాలాన్ని పూర్తిగా విడిచిపెట్టాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా నేను చెప్పిన ఈ పంచాంగ వివరాలను దృష్టిలో పెట్టుకుని మీకు అనువుగా ఉండే కాలంలో మీరు మీ యొక్క శుభ కార్యక్రమాలు కానీ, మీ యొక్క పనులు కానీ, ఇతరత్ర పనులు కానీ మీరు నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. అలాగే ఖచ్చితంగా కూడా నేను చెప్పిన దుర్ముహూర్తాలు కానీ ఇతరత్ర కానీ వర్జ్యం కానీ ఆ కాలాన్నింటి కూడా మీరు విడిచిపెట్టి మిగతా కాలాల్లో శుభకాలాల్లో మీరు మీ పనులన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా దైవనామస్మరణ చేయండి, మీ ఇష్టదైవాన్ని స్మరించండి, దైవనామస్మరణ చేసుకుని మీ కార్యక్రమాలని ప్రారంభించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.